హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మనం ఈ వీడియోలో మనకు కాంగ్రెస్ ప్రభుత్వం ఐదు పథ గ్యారంటీ పథకాలకు సంబంధించిన ఫామ్ ఏ విధంగా నింపాలి అనేది వీడియో మొత్తం మీకు రాసి చూపిస్తాం ఫ్రెండ్స్. ఏ విధంగా నింపాలి అని ఎగ్జాంపుల్గా ఒక క్యాండిడేట్ తీసుకొని మన ఈ మాదిరిగా మన కుటుంబ సభ్యుల్లోని మనం ఏ విధంగా రాసి అనేది డెమో చూద్దాం ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అభయహస్తం, ఇది హెడ్డింగ్ ఫ్రెండ్స్. ప్రజాపాలన ది ఈ ఫామ్ దానికి సంబంధించింది. ఈ ఫామ్లో ఏ ఏ డీటెయిల్స్ మనం నింపాలనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మనకు డేట్ ఇచ్చేసి ఫ్రెండ్స్, ఇరవై ఎనిమిది పన్నెండు రెండు వేల ఇరవై మూడు నుంచి ఆరు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు వరకు దరఖాస్తు స్వీకరిస్తామని చెప్తున్నారు. అయితే దీనిలో పథకాలు మెన్షన్ చేసిండ్రు ఫ్రెండ్స్. మహలక్ష్మి, రైతు భరోసా, గ్ృహజ్యోతి, ఇందిరమ్మ ఇల్లు, చేయూత పథకంల కొరకు ఫ్రెండ్స్. ఇది అర్థమైందా? తర్వాత కుటుంబ సభ్యుల వివరాలు. కుటుంబంలో ఇప్పుడు ఎవరైతే యజమాని ఉంటారో ఫస్ట్ రేషన్ కార్డులో ఎవరు యజమాని ఉన్నారో వాళ్ళ పేరు రాయాలి. రేషన్ కార్డు, ఆధార్ కార్డు వీటిలో జిరాక్స్ తీసి ప్రతి దానికి మనం ఏ పథకానికి కావాలో ఆ దానికి మనం ఈ సబ్మిట్మెంట్ చేయాల్సి ఉంటుంది. అవి ఏ విధంగా నింపాలని తెలుసుకుందాం. ఇగో నేను ఎగ్జాంపుల్ దరఖాస్తు వివరాలు, కుటుంబ వివరాలు, దరఖాస్తు వివరాలు, దరఖాస్తుదారుని వివరాలు, sorry friends for the mistake and దరఖాస్తుదారుని వివరాలు. అర్థమైందిగా ఫ్రెండ్స్? అయితే మన యజమాని ఎవరో వాళ్ళ పేరు, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఒక క్యాండిడేట్ నేమ్ ఇచ్చిన మనమ్మ అని ఇచ్చిన కదా, ఆమె ఇంటి యజమానురాలు. తర్వాత ఆమె ఫోటో ఈడ ఆమె ఫోటో ఈడ అతికించాలి. తర్వాత ఆమె స్త్రీ కాబట్టి ఈడ స్త్రీరాన్ని టిక్ చేసినాం. తర్వాత ఆమె ఏ క్యాస్ట్ అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడ మనం ఏ క్యాస్ట్కి సంబంధించిందో ఆ క్యాస్ట్ ఇప్పుడు బీసీ అని రాసిన కదా, బీసీ అని టిక్ చేసిన. అర్థమైంది కదా ఫ్రెండ్స్ ఇటు వరకు. తర్వాత ఆమె పుట్టిన తేదీ అంటే కొన్ని కొందరికి పుట్టిన తేదీ మన ఓటర్ ఐడిలో మెన్షన్ చేస్తారు, కొందరికి ఆధార్ కార్డు లైట్ ఉంటుంది. అది ఈడ ఆమె ఎప్పుడు పుట్టింది అనేది వేయాలి. ఆధార్ నంబర్ అందరికి తెలిసిన వేసిన ఆ క్యాండిడేట్ ఫస్ట్ మొదట యజమాని ఎవరో ఉందో ఆడ మీద పైన రాసిన పేరు ఒక క్యాండిడేట్ యొక్క ఆధార్ నంబర్ ఏడేయాలి. ఇక్కడ రేషన్ కార్డు నంబర్ మనకు ఉంటుంది, ఆ కార్డు పక్క నంబరు వేయాల్సింది. తర్వాత మొబైల్ నంబర్ ఏది ఉంటే ఆ మొబైల్ నంబర్ వేయాలి. ఇక్కడ వృత్తి అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఆమె ఆ యజమానురాలకు సంబంధించిన భూమి ఉంటే వ్యవసాయం చేస్తుందా, లేబరా, ఏ ఏ పని చేస్తుందో, జాబ్ ఉంటే జాబ్ ఏది ఉన్నదో అది ఇక్కడ రాయాల్సి ఉంటుంది. అర్థమైందా ఫ్రెండ్స్? తర్వాత కుటుంబ సభ్యుల వివరాలు అంటే ఆమె ఆడ ఆమె భర్త కిష్టయ్య భర్త, సంబంధం రిలేషన్షిప్ దరఖాస్తు భర్త పురుషుడు, పుట్టిన తేదీ ఆయనది ఉంటే వేయాలి. తర్వాత ఆయన ఆధార్ కార్డ్ నెంబర్ ఇక్కడ మెన్షన్ చేయాలి. అదేవిధంగా కింద ఆమె పిల్లలు ఉంటారు కదా, పిల్లలకు ఒకటి రెండు ఎంతమంది ఉన్నారో వాళ్ళ డీటెయిల్స్ మనం ఫిల్ చేయాల్సి. తర్వాత అలా ఆధార్ ఆధార్ కార్డ్ నెంబరు, ఇక్కడ నేము, సంబంధము, పురుషుడు అయితే పురుషుడు, స్త్రీ అయితే స్త్రీ, పుట్టిన తేదీ మొత్తం వేసి ఫిలప్ చేయాలి ఆధార్ కార్డ్ నెంబర్. ఇంతవరకు ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ చూద్దాం ఫ్రెండ్స్. మనకు స్టెప్ బై స్టెప్ పెట్టి ఇచ్చారు friends. One two three four five ఇట్లా నంబర్స్ వేసి మనకు డీటెయిల్గా ఇచ్చారు. ఇది తొమ్మిదవది. అయితే మన ఇంటి నంబర్ ఏది ఉన్నదో అది. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ డెమోకి వేసిన ఫ్రెండ్స్, అంతే, ఇది వా నిజమైనది కాదు. ఇది సెవెన్ డాష్ నైన్టీన్ ఇవో ఇంటి నంబర్. మన గ్రామం ఇప్పుడు ఏ ఊరుంటే ఆ ఊరు, సమ్ విలేజ్, మండలం తాడిపత్రి ఇచ్చిన ఫ్రెండ్స్, నిజామాబాద్ ఇచ్చిన. ఇలా ఏ ఊరు మీ సొంత ఊరు ఏదైతే అది నింపండి ఫ్రెండ్స్. క్లియర్గా ఇచ్చిన ఫ్రెండ్స్, ఎవరైనా నింపొచ్చు. తర్వాత ఇప్పుడు మెయిన్ ఇంతవరకు వచ్చిన తర్వాత మనకు ఆ గ్యారంటీ పథకాలు పొందటానికి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పటి సంది మెయిన్ ఇంపార్టెంట్ మహలక్ష్మి పథకం. అయితే మీరు మహాలక్ష్మికి రేషన్ కార్డు బట్టే మనకు అర్హతలు మనకి ఇవ్వాలని ఇవ్వాలని అనేది main Aadhaar card ration card బట్టే ఉంటుంది. ప్రతి నెల రెండు వేల ఐదు వందల ఆర్థిక సాయం అవసరం అంటే మనం ఓకే అని టిక్ చేయాలి. ఐదు వందల గ్యాస్ సిలిండర్ ఇది మనకు ఓకే అంటే ఇది టిక్ చేయాలి. అంటే ఈ పథకాలకు మేము అర్హులము అని మనమైతే రాయాలి. తర్వాత గ్యాస్ కనెక్షన్ నెంబర్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, నేనైతే మెన్షన్ చేసిన one two three four five six అని. మీకు ఏ నెంబర్ ఉంటే అది రాయాలి. ఇదే ఇట్లా కాల్ డెమో ఇస్తున్నా అంతే మీకు, ఓకేనా ఫ్రెండ్స్. తర్వాత మనకు ఏ గ్యాస్ కంపెనీ, హెచ్పి, ఇండియన్, అన్ని రకరకాల ఇండియన్ కంపెనీలు అది గ్యాస్ కంపెనీలు ఉంటాయి కాబట్టి వాయు నంబర్స్. తర్వాత సంవత్సరానికి ఎన్ని అయిపోతాయి అని ఇచ్చారు ఫ్రెండ్స్. అయితే మనం కొందరు ఎక్కువ యూజ్ చేస్తారు, కొందరు తక్కువ యూజ్ చేస్తారు. మీరు ఎన్ని యూజ్ చేస్తారో అవి ఫ్రెండ్స్, అంతే. నేను ఐదు అని మెన్షన్ చేసిన ఫ్రెండ్స్, ఓకేనా. తర్వాత రైతు భరోసా, ఇవన్నీ మనకు రేషన్ కార్డ్ బట్టే ఇస్తారు ఫ్రెండ్స్. తెల్ల రేషన్ కార్డు అయితే మస్ట్ అండ్ should. తర్వాత నిబంధనల బట్టే ఇవన్నీ పథకాలు మనకు వర్తిస్తాయి. రైతు భరోసా అంటే దీన్ని మనం రైతు బంధుకి రైతు భరోసా అన్న ఒకటే ఫ్రెండ్స్. రైతులకు ఎకరానికి పదిహేను వేలు. మీరు రైతు అయితే రైతు, కౌలు రైతు అయితే కౌలు. నేను రైతు కాబ రైతు అని డెమో ఇస్తున్న ఫ్రెండ్స్, అంతే రైతు అని టిక్ చేసిన. తర్వాత పట్టదారు పాస్బుక్ మనకు నంబర్ ఉంటుంది, ఆ నంబర్ మెన్షన్ చేయాలి. నేను రాసిన one two three four five six అని ఈ విధంగా ఉంటుందని రాసిన, అంతేగాని అది ఎక్కువ ఉంటుంది. మీకు సాగు చేస్తున్న ఇప్పుడు పది ఎకరాల భూమి ఉన్నదనుకో, మీరు ఎన్ని ఎకరాలు సాగు చేస్తున్నారు, సాగు చేసిన విస్తీర్ణం మాత్రమే రాయాలి. మొత్తం సాగు చేస్తే మొత్తం పది ఎకరాలు అని రాయాలి, మూడు ఎకరాలు సాగు చేస్తే మూడు ఎకరాలు అని రాయాలి ఫ్రెండ్స్, అంతే. సర్వే నంబర్ విస్తీర్ణం పక్క రాయాలి.
అర్థమైందా ఫ్రెండ్స్? తర్వాత వ్యవసాయ కూలీలుగా ఏటా పన్నెండు వేలు, మీరు కూలీగా పనిచేసి సంవత్సరానికి పన్నెండు వేలు ఆదాయం అని ఇచ్చారు ఫ్రెండ్స్. వ్యవసాయ కూలీలకు ఏటా రూపాయలు పన్నెండు వేలు, వ్యవసాయ కూలీలకు పన్నెండు వేలు ఇస్తామని చేసిర్రు ఫ్రెండ్స్. అదే అమలు చేస్తామని పథకంలో ఉంది ఫ్రెండ్స్, ఇక్కడ మెన్షన్ చేసిర్రు. దీనికి మీకు అర్హులైతే టిక్ చేసుకోండి. తర్వాత ఉపాధి జాబ్ కార్డ్ నెంబర్ ఉంటుంది. జాబ్ కార్డ్ నెంబర్ అంటే మన కరువు పని అది అంటారు ఫ్రెండ్స్, దానికి సంబంధించింది జాబ్ కార్డ్ నెంబర్ ఉంటే మీరు టోటల్ పద్దెనిమిది అక్షరాలు ఉంటాయి, దానికి పద్దెనిమిది అక్షరాలు మెన్షన్ చేయండి ఫ్రెండ్స్. ఇలా ఇది వరకు క్లియర్గా ఫ్రెండ్స్, మన డౌట్ ఉంటే కామెంట్ చేయండి. తర్వాత ఇందిరమ్మ ఇండ్ల పథకం. ఇందిరమ్మ ఇల్లు అర్హులైన కుటుంబానికే ఇంటి నిర్మాణం ఆర్థిక సాయం. అంటే మనకు పూర్తిగా ఇల్లు లేని వాళ్ళకే ఈ ఈ పథకం వర్తిస్తుంది ఫ్రెండ్స్. అర్థమవుతుందిగా? అది రేషన్ కార్డులో మీకు చూసి దాని అర్హత బట్టే ఇస్తారు. రేషన్ కార్డ్, ఆధార్ కార్డ్, మన డీటెయిల్స్ మొత్తం బయట పడతాయి. ఇల్లు లేని అర్హులైన కుటుంబానికి ఇస్తారని చెప్పారు. మీకు ఒకవేళ ఇల్లు లేదు అనుకుంటే ఇలా టిక్ చేసుకోండి. అమరవీరులు ఉద్యమకారులు అంటే మనం తెలంగాణ పోరాటం చేసిన అమరవీరులు అంటే చనిపోయిన వారు ఉద్యమ వాళ్ళకు రెండు వందల యాభై చదరపు గజాల ఇంటి స్థలం ఇస్తామని. అమరవీరుల కుటుంబం, అమరవీరుల పేరు, వాళ్ళకి ఎవరెవరు ఉన్నారో వాళ్ళ పేరు, కుటుంబం అయితే కుటుంబం టిక్ చేయాలి, వాళ్ళ పేరు, అమరులైన సంవత్సరం అంటే ఆయన ఎప్పుడు మరణించారు, అమరుడయిండు అని, సారీ అమరుడయిండని, ఎఫ్ఐఆర్ నంబర్ ప్రతిదీ ఉంటుంది, డెత్ సర్టిఫికెట్, ఇవన్నీ మెన్షన్ చేయాలి. వీళ్ళు తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నారా అంటే మీరు ఒకవేళ పాల్గొంటే అవును ఎస్ అయినచో సంబంధిత ఎఫ్ఐఆర్ నంబర్, ఆ సంవత్సరం, ఒకవేళ జైలుకు వెళ్ళినచో వాటి వివరాలు, జైలు పేరు, స్థలం, ఇవన్నీ రాయాల్సి ఉంటుంది. వీటికైతే క్లియర్గా ఫ్రెండ్స్. నెక్స్ట్ స్టెప్ వివరిస్తా. నెక్స్ట్ పథకం గ్ృహజ్యోతి. ఈ పథకం గురించి వివరిస్తుంటే కుటుంబానికి ప్రతి నెల రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్. ఫ్రెండ్స్, మన ప్రతి కుటుంబంలో మనం ఎంత వినియోగించుకుంటాం అనేది కరెంటు బిల్లు కొట్టడానికి తెలుసు, కానీ మనం ఇప్పుడు రెండు వందల యూనిట్ల వరకు ఇస్తామని ప్రభుత్వం చెప్తుంది. దాన్ని బట్టి మనం నీకు రెండు వందల కన్నా ఎక్కువ యూనిట్లు అయితే పైసలు చెల్లించాల్సి వస్తుంది, చెల్లించాల్సి ఉంటుంది. అదే రెండు వందలు అయితే చెల్లించిన అవసరం లేదు. కాబట్టి మీరు రెండు వందల యూనిట్లని నేను టిక్ చేసిన కదా, మీరు టిక్ చేయాలి. రెండు వందల యూనిట్ల వరకు చేస్తాం. గృహ విద్యుత్ మీటర్ మీటర్ కనెక్షన్, మీకు మీటర్ కనెక్షన్ ఉంటుంది ఫ్రెండ్స్, ఎంతనో అంత సమ్ ఉంటుంది ప్రతి ఒక్కరికి. ఆ మీటర్ కనెక్షన్ నెంబర్ ఇక్కడ నేను డెమోలో మెన్షన్ చేసినట్టు ఇక్కడ ఇవ్వండి, అంతే. చేయూత పథకం. చేయూత పథకం కింద నెలకు నాలుగు వేల నుంచి మరియు దివ్యాంగులకు ఆరు వేల పింఛను పొందే క్రింది వివరాలను తెలపండి. ప్రస్తుతం పింఛను పొందుతున్న వారు దరఖాస్తు చేసుకునే అవసరం లేదు. ఇక్కడ క్లియర్గా ఇచ్చిండ్రు చూడండి ఫ్రెండ్స్, ప్రస్తుతం పింఛను ఉన్న వాళ్ళు అవసరం లేదని ఇచ్చారు. అంటే ఇంతకుముందు పింఛను వచ్చే వాళ్ళు అవసరం లేదని మెన్షన్ చేసిర్రు.
పింఛన్ ఎవరెవరికి రాదో వాళ్ళైతే ఇప్పుడు మీరు ఈ సర్టిఫికెట్ దివ్యాంగులు అయితే వాళ్ళకి సర్టిఫికెట్ అవసరం. సదరు సర్టిఫికెట్ అంటే మీరు ఎంతవరకు ఎంత పర్సె పర్సంటేజ్ మీకు వైకల్యం ఉంది అనేది చూస్తారు. ఇతరులు వృద్ధాప్య పింఛనం అంటే మీరు ముసలివార, గీతా కార్మికుల, డయాలసిస్ బాధితుల, బీడీ కార్మికుల జీవనభృతి, కొందరు బీడీలు చేసుకుంటా జీవనం కొనసాగుతారు వాళ్ళ గురించి, ఒంటరి మహిళ జీవనభృతి, వితంతు అంటే భర్త మరణించిన వాళ్ళు, చేతి కార్మికులు, ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులు, ఫైలేరియా బాధితులు, బీడీ టేకేదారి జీవనవృత్తి, ఇన్ని ఐట్లకు పింఛన్ ఇస్తామని ఇన్ని ఆప్షన్ మెన్షన్ చేసిండ్రు. మీకు ఏది ఏది ఉంటే మీరు దానికి ఇలా వృద్ధాప్య పింఛన్ నేను టిక్ చేసినట్టు మీరు ఇట్లా టిక్ చేసి చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. తెలియని వాళ్ళ కోసం నా వీడియో క్లియర్గా చూడండి ఫ్రెండ్స్, మీకు అర్థమవుతుంది. రాసివ్వాల్సిన పత్రాలు, ప్రతులు అంటే రాసిన పత్రాలు, మనము ఈ పథకాలకు ఏ అవసరం ఉన్నాయో మనం జతపలసిన మొత్తము ఈడ ప్రతి దానికి ఆధార్ కార్డ్, మీరు ఏ పథకానికి అయితే మెన్షన్ చేసి అప్లికేషన్ పెట్టారో ప్రతిదానికి ఆధార్ కార్డ్ జిరాక్స్, ration card xerox, ప్రతి దానికి జిరాక్స్ పెట్టాల్సిందే అని చెప్తున్నా ఫ్రెండ్స్. తర్వాత డిక్లరేషన్, పైన సమర్పించిన వివరాలు అన్నీ వాస్తవమేనని ధృవీకరిస్తున్నాను. అంటే పైన చెప్పిన అంశాలు మొత్తం నాయే, నా సొంతంగా, ఎలాంటి తప్పు లేదా, ఏవ అబద్ధాలు కావని అని అంతే ఫ్రెండ్స్. ఇది ఇలా చెప్తాను, ధృవీకరిస్తున్నాను. సంతకం వేలిముద్ర, ఇక క్యాండిడేట్ పేరు మీద మానేమ్మ రాసిన వాళ్ళు పేరు డేటు ఏ రోజు ఇస్తారో ఆ రోజు ఇక డేట్ వేసిన వాళ్ళు మేలు వేలు ముద్ర ఇటు ఉంటారు ఫ్రెండ్స్, అంతే. తర్వాత మనకు ఒక రసీదు ఇస్తారు ఫ్రెండ్స్. రసీదు నేను మొదట్లో మీకు రసీదు నంబర్ ఎందుకు చెప్పలేనంటే ఇక్కడ మనకు రసీదు నంబర్ ఇస్తారు కాబట్టి చెప్పలేను. రసీదు నంబరు మనకి ఇక్కడ మెన్షన్ చేస్తారు, ప్రజాపాలన దరఖాస్తు రసీదు ఎంత ఉంటే అంత ఒక రసీదు నంబర్ ఇస్తారు. తర్వాత ఈ రసీదు మనకు ఇస్తారు. తర్వాత మన జీపీ కోడ్ దరఖాస్తు, శ్రీమతి ఎవరు సం పేరు ఇంతకుముందు నేను మనం పెట్టిన భర్త వాళ్ళు ఇట్లా అవన్నీ ఓకే. వీళ్ళు గు ఏ దానికి అర్హతలు అయితే అది గృహలక్ష్మి గారు అయితే ఏదై ఏదానికి అర్హత టిక్కులు పెట్టుకుంటారు ఈ దానికి దానికని. తర్వాత గ్రామ మున్సిపాలిటీ, వార్డు నంబర్, మండలం, జిల్లా అవన్నీ ఓకే చేసి చూసి అధికార సంతకం చేస్తారు. మనని అయితే ఎవరు వెరిఫికేషన్ చేస్తారో వారి సంతకం, హోదా అంటే ఆయన ఏం జాబ్కి సంబంధించిన వ్యక్తి అనేది చేసి ఆయన ముద్ర పెడతారు ఫ్రెండ్స్. అర్థమైందా? Step by step friends, please video మొత్తం చూస్తే మీకు అర్థమవుతుంది. ఇలాంటి వీడియోల కోసం please do subscribe more updates. Thank you friends. జై హింద్.